Hello friends, welcome back to our channel. Mahindra తన సరికొత్త స్కార్పియో క్లాసిక్ ఎస్యూవీని శుక్రవారం ఆవిష్కరించింది. ఈ ఎస్యూవీ ధర ప్రస్తుత స్కార్పియో ఎన్ మోడల్ కంటే తక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుత స్కార్పియో ఎన్ మోడల్ ధర ఎక్స్ షోరూంలలో పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మధ్యలో ఉంది. కానీ సరికొత్త స్కార్పియో క్లాసిక్ వెహికల్ ధర ఎక్స్ షోరూంలో పది లక్షల నుంచి పదిహేడు లక్షల మధ్యలోనే పలకనుంది. పాత తరానికి చెందిన స్కార్పియోకి ఉన్న ఫ్యాన్ బేస్ కొనసాగించేందుకు సరికొత్తగా స్కార్పియో క్లాసిక్ ఎస్యూవీని కంపెనీ లాంచ్ చేస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్త స్కార్పియో క్లాసిక్ సరికొత్తగా బ్లాక్ క్రోమ్ ఫినిష్ లో ఫ్రంట్ గ్రిల్ ఇచ్చింది. హయ్యర్ ట్రిమ్స్ పై పదిహేడు అంగుళాల డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ పై ఈ మోడల్ నడవనుంది. అయితే బేస్ మోడల్ కి మాత్రం స్టీల్ వీల్స్ ఉండనున్నాయి. కార్ కి వెలుపల అతిపెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉండనుంది. ఈ వెహికల్ డ్రైవింగ్ ను మెరుగుపరిచేందుకు పూర్తిగా సరికొత్త సిస్టమ్ ను స్కార్పియో క్లాసిక్ లో ఇన్స్టాల్ చేస్తుందని తెలుస్తుంది. ఈ కొత్త S U V two point two litre diesel engine తో ఆరు స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ తో మార్కెట్లోకి రాబోతుందని అంచనా. ఖర్చులను తగ్గించేందుకు స్కార్పియో క్లాసిక్ లో నాలుగు డబ్ల్యూడి లేదా ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ను కంపెనీ ఈ కారులో వాడలేదు. మహీంద్రా ఇటీవల తీసుకొచ్చిన స్కార్పియో ఎన్ వెహికల్ కు కస్టమర్ల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుంది. బుకింగ్స్ ప్రారంభమైన రోజు తొలి ముప్పై నిమిషాల్లోనే లక్షకు పైగా కార్లను బుక్ చేసుకున్నారు కస్టమర్లు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.